Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం: అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూచినట్లయితే, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ అతని స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీయూ లేవని అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్న పిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేను అని చెప్పున. అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటిమాటికి అడిగినందుకైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును. అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. మనమందరం పరిశుద్ధాత్మ పొందుటకు యేసయ్యను మాటిమాటికి అడగాలి. అప్పుడు ఆయన తన ఆత్మ చేత మనల్ని అభిషేకిస్తాడు. అంతేకాదు, మనకి ఏదైతే అవసరమో దానిని మాటిమాటికి అడిగిన ఎడల ఆయన ఎంతో నిశ్చయముగా అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేస్తాడు. ఈ వాక్యం మనందరి జీవితాలలో మనం అడిగిన వాటికంటే అత్యధికముగా పొందునట్లుగా చేయునుగాక. ఆమేన్.